హాయ్ అండి అందరికీ. అందరు ఎలా ఉన్నారు? చలికాలం కదా, అందరు ఏం చేస్తున్నారు? చల్ల చల్లగా ఉందా? చక్కగా వేడివేడి మిర్చి బజ్జీలు తింటున్నారా? కాఫీలు తాగుతున్నారా? ఏం చేస్తున్నారు? ఏంటి ఏదో చూపిస్తే ఏదో మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఇప్పుడు అక్కడ కనిపించేది ఏంటో చెప్పండి, నేను ఏం చూపిస్తున్నాను? మన వరంగల్లో ఈ మధ్య అంటే దాదాపు 1 మంత్ బ్యాక్ ప్రారంభమైనటువంటి కాళోజీ కళాక్షేత్రం అండి. కాళోజీ కళాక్షేత్రం ప్రారంభోత్సవమైన నెక్స్ట్ డేనే వరంగల్ మరియు హన్మకొండకు చెందినటువంటి కవులు, కవయిత్రులకు కవి సమ్మేళనం జరిగింది. చూడండి లోపల హాల్ దాదాపు 1600 మంది కూర్చునేలాగా ఉందండి ఒకేసారి. స్టేజ్ అంతా కూడా అద్భుతంగా ఉంది. మొట్టమొదటి కార్యక్రమమే మాతో కవి సమ్మేళనం జరగడం, నేను అందులో పాల్గొనడం మరియు చారిత్రాత్మకంగా నిలిచిపోయి ఇంత గొప్ప కార్యక్రమంలో నేను భాగస్వామ్యం అవ్వడం చాలా హ్యాపీ. చూడండి, నేను ప్రోగ్రామ్ అయిన తర్వాత అటు ఇటు తిరుగుతూ హ్యాపీగా అదంతా చూస్తూ కూడా ఎంత బాగుంది చూడండి లైటింగ్. తిరుగుతూ అదంతా చూస్తూ ఎంతో ఎగ్జైట్ ఫీల్ అయ్యాను. ప్రారంభోత్సవమైన నెక్స్ట్ డేనే కాబట్టి పువ్వులు, అరిటాకులు అన్నీ అలాగే ఉన్నాయి. చూడండి వాటర్ ఫౌంటైన్, చిన్న పిల్లలాగా ఆడుకుంటున్నాను కదా, అద్భుతంగా ఉంది కదా వాటర్ ఫౌంటైన్. మీరు ఇలాగే చేస్తారా అండి? కదా, ఎవరికైనా ఇలాగే అనిపిస్తుంది ఇలాంటివి చూస్తుంటే. చక్కగా నడుస్తుంటే ఆ ఆకులలో ఆ కలర్లో నా శారీ కూడా కలిసిపోయింది, సేమ్ ఉంది. చిలకపచ్చ రంగు చీరలో, చిలకపచ్చ రంగు చీరలో అలా అలా నడుస్తూ చక్కగా ఆడుకుంటూ అందులో కలిసిపోయానండి నేను. చూడండి కాళోజీ కళాక్షేత్రం ఒకవైపు ఇంగ్లీష్లో, ఒకవైపు తెలుగులో. అసలు ఆ లైటింగ్, చుట్టుపక్కల చెట్లు ఎంత బాగుందో చూస్తుంటే, తిరుగుతుంటే. ఏంటి ఇది మన వరంగలేనా, ఎక్కడున్నా నేను అనిపించింది ఒక్క క్షణం. ఎంత ఎగ్జైట్ ఫీల్ అయ్యి ఎంతసేపు తిరిగానో. మాకు ప్రోగ్రామ్ మధ్యాహ్నం స్టార్ట్ అయిందండి, నైట్ వరకు కొనసాగింది. చుట్టూ చూడండి, నడుస్తున్నాను, ఇదంతా తిరుగుతున్నాను. ఎంత బాగుందో అసలు. చుట్టూ లైట్లు, వాటర్ కూడా చాలా అద్భుతంగా ఉంది. చుట్టూ ఎంత బాగుంది కదండి లైటింగ్ అదంతా కూడా. ఆ బయట కారిడార్ కూడా ఎంత సూపర్ ఉంది చూడండి. అసలు నడుస్తుంటే ఆ లైటింగ్ చూస్తుంటే అర్థమే కావట్లేదు. ఇప్పుడు అటువైపు నుండి బయటికి చూస్తే సిటీ అంతా కూడా అద్భుతంగా కనిపిస్తుంది. వెళ్ళే వెహికల్స్, వచ్చే వెహికల్స్, అక్కడ లైటింగ్, వాటర్ ఫౌంటైన్స్, ఏదో కొత్త ప్రపంచంలో ఉన్నట్టు అనిపించింది. ఏంటి ఇది వరంగలేనా, మనం వరంగల్లోనే ఉన్నామా అనిపించింది. మొట్టమొదటిసారి కదండి, చాలా ఎగ్జైట్మెంట్ ఉంటుంది. ఎందుకంటే రెగ్యులర్గా అదే రూట్లో వెళ్తుంటాము, ఎప్పుడు వెళ్ళే దారే, కానీ కొత్తగా అనిపించింది, ఏదో కొత్త ప్రపంచాన్ని చూసినట్టు. అందుకే చిన్న పిల్లలాగా అటు ఇటు తిరుగుతూ సరదాగా ఆడుకున్నట్టు అనిపించింది. ఏదో కొత్తగా చూస్తే ఎవరికైనా, మీకు కూడా అంతే కదా, మీరు కూడా ఎగ్జైట్ అవుతారా అండి ఏదైనా మొట్టమొదటిసారి చూసినప్పుడు?
చూస్తుంటే ఎంత సంతోషంగా అనిపించిందో. మళ్ళీ మొట్టమొదటి కార్యక్రమంలో మేము భాగస్వామ్యం అవ్వడం, మాతోనే ప్రోగ్రామ్ స్టార్ట్ అవ్వడం, అంటే ఫస్ట్ ప్రోగ్రామ్ మనమే అని అంటే ఎంత ఎగ్జైట్ ఉంటుంది చెప్పండి. చుట్టూ కూడా లైటింగ్, ఎన్ని 24 ఎకరాలలో ఉందండి టోటల్గా అప్రాక్సిమేట్లీ. అద్భుతంగా ఉంది. లోపలికి రానివ్వడం కూడా అందరినీ రానివ్వలేదు. ఓన్లీ ఆ రోజు ప్రోగ్రామ్ ఉన్నటువంటి కవులు కవయిత్రులను మాత్రమే ఎంటర్ చేశారు. ఇక్కడ చూడండి, రేవంత్ రెడ్డి గారు ఓపెనింగ్ చేశారు కదా ముందు రోజు మన సీఎం గారు, అదే అక్కడ కనిపిస్తుంది. ఈ లైటింగ్, చెట్లు ఎంత అద్భుతంగా ఉన్నాయి చూడండి. అందరు కూడా వచ్చిన వాళ్ళు ఇష్టంగా మంచిగా ఫొటోస్ దిగుతూ అటు ఇటు తిరుగుతున్నారు. కాళోజీ నారాయణరావు గారి విగ్రహం ఎంత బాగుంది చూడండి. చుట్టూ కూడా వారు రాసినటువంటి అద్భుతమైన అక్షరాలని అక్కడ చెక్కడం జరిగింది, పెట్టడం జరిగింది. అసలు వారి కవిత్వం చదువుతుంటే ఎంత అద్భుతంగా ఉంటుందండి. వారి ముందు వారిని గురించి చెప్పేంత అనుభవం కానీ వయసు కానీ నాకు లేదు. ఎంత అద్భుతమైన సాహిత్యం అండి. చూడండి ఒక్కొక్క అక్షరం, పుట్టుక నీది చావు నీది బ్రతుకంతా దేశానికి, ఇలా ఇలా ఎంత అద్భుతంగా ఉంటుంది. వాటర్ ఫౌంటైన్ చూడండి ఎంత బాగుందో. లైటింగ్ చూడండి, అసలు రెండు కళ్ళు సరిపోలేదండి నిజంగా. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీరు చూసారా కాళోజీ కళాక్షేత్రం? మీకు ఎలా అనిపించింది? మీరు ఎప్పుడు విజిట్ చేశారు? వెళ్ళారా ఈ మధ్య? ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.